హైదరాబాద్ నుంచి బెంగళూరు వెడుతున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు, కావేరికి సంబంధించిన ట్రావెల్స్ బస్సు కూడా కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో రోడ్డు ప్రమాదానికి గురైందని చెప్పవచ్చు. ఈ ప్రమాదంలో ఈ ప్రమాదంలో దాదాపుగా ఇరవై మంది కూడా మృతి చెందినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పదకొండు మంది మృతదేహాలను ఇప్పటికీ అధికారులు ఇక్కడ గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. సంఘటన ప్రాంతం దాదాపుగా తెల్లవారుజామున మూడున్నర గంటలకు కూడా జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. ఒక బైక్ను ఢీకొట్టిన తర్వాత కూడా ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం జరిగిన తర్వాత కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కొంతమంది అంటే బస్సు నుంచి బయటపడి ప్రాణాలతో బయటపడినటువంటి కొంతమంది వారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ సంఘటన ఏ విధంగా జరిగిందనే విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఏ విధంగా జరిగింది సార్? చెప్పండి సార్, ప్రమాదం జరిగినప్పుడు ఎలా ఉంది సార్? మీరు ఎంతమంది ఉన్నారు బస్సు?
టోటల్ ఫార్టీ మెంబర్స్ దాకా ఉన్నాం. మేము మా కుటుంబ సభ్యులు ఎనిమిది మంది ఉన్నాం. ఎనిమిది మందిలో నలుగురు మాత్రం బయటపడగలిగాం, నలుగురు బస్సులోనే ఉండిపోయారు. ఇంకేం చెప్పాలో తెలియట్లేదు సార్. డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఇట్లా జరిగింది.
ఎట్లా సార్ ప్రమాదం జరిగినప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంది? ఒక బైక్ ఢీకొట్టారన్నారు, మీరు ఆ సమయంలో మేల్కొన్నారా సార్, పడుకున్నారా?
సార్ మాకు బైక్ ఢీ కొట్టిన సంగతి మాకు తెలియలేదు. సౌండ్ వచ్చింది సార్, టైర్ ఫ్రాక్చర్ అయిందేమో అనుకున్నాం. తర్వాత ఒక వన్ మినిట్లోనే ఫైర్ స్టార్ట్ అయింది సార్. బస్సులోకి అంతా వచ్చేసింది. తర్వాత పొగ పొగ ఫుల్ ఫస్ట్ పొగ వచ్చేసింది. నేను కింద ఉన్నాను, మా బ్రదర్ వాళ్ళు పైన ఉన్నారు. సరే బ్యా బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేస్తున్నారు రండి అని ఎవరో పిలిస్తే వెళ్ళాము. అక్కడ డోర్ ఓపెన్ కాలేదు, ఎమర్జెన్సీ డోరు. ఇంకా నేను వెళ్ళి మా అన్న వాళ్ళని లేపి రండి ఇట్లా ఫైర్ అయ్యింది ఇంకా కష్టం అని తీసుకెళ్ళాము. నేను మన మా పిల్లల్ని తీసుకెళ్ళాను, వాళ్ళని లేపి వెళ్తున్నాను. ఇంకా నేను లెఫ్ట్ సైడ్ అది మే బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ కాకపోతే లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి పగలగొట్టాను.
పిల్లలు అంత సేఫా సార్?
నా ఇద్దరు పిల్లలు సేఫ్ సార్. నా పిల్లలు ఇద్దరు సేఫ్, నా వైఫ్ నేను సేఫ్, మా అన్న వాళ్ళ వైఫ్ పిల్లలు సేఫ్గా.
ఓకే సార్, ఎక్కడికి వెళ్తున్నారు సార్ మీరు?
మేము హై హైదరాబాద్ నుంచి బెంగళూరు.
మీకు హైదరాబాద్లో నివాసమా సార్, లేకపోతే బెంగళూరు వాసులా?
మా అక్క వాళ్ళు ఉన్నారు హైదరాబాద్లో, లీవ్స్ ఉన్నాయి వెళ్ళాము. అక్కడ త్రీ డేస్ ఉండి మళ్ళీ రిటర్న్ అయ్యాము బెంగళూరు.
మేడం చెప్పండి, సంఘటన జరిగినప్పుడు మేడం చెప్పండి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అప్పుడు? మీరు ఎవరున్నారు ఎవరున్నారు సార్ సంఘటన ప్రాంతంలో ఎవరున్నారు, మీ వాళ్ళు ఎవరున్నారు?
మా మా బామర్ది ఉన్నారు సార్. మా బామర్ది మా బామర్ది ఫ్రె మా బ్రదరు, మా బామర్ది వాళ్ళ మిస్సెస్, అమ్మాయి, బాబు బాబు ఉన్నారు.
ఎట్లా జరిగిందంటే సార్ ప్రమాదం? మనం చూసుకుంటే దాదాపుగా పొగలు బాగా వ్యాపించాయి, ఒక బైక్ని ఢీకొట్టారని చెప్తున్నారు. ఏ విధంగా జరిగింది సార్?
బైక్ ఫీడ్బ్యాక్ సార్ మాకైతే ఇచ్చినది police department two wheeler accident చేసినది vehicle.
మీకు ఫీడ్బ్యాక్ ఏముంది?
Two wheeler accidents minimum నూట యాభై మీటర్లు లాక్కొని వచ్చింది. దాంట్లో పెట్రోల్ ఉంటుంది, టూ వీలరు ఫైర్ అయింది ఫైర్ అయింది ప్లస్ బస్సులో కూడా మూడున్నర కిలోది వాళ్ళు డ్రైవర్లు వండుకనికే చిన్నది గ్యాస్ పెట్టుకుంటారు కదా, అది కూడా ఉంది. అది ఫైర్ అయిన తర్వాత అది ఫైర్ అయింది. దానికి దగ్గర దాదాపు మా బామర్ది పిల్లలు నలుగురు చనిపోయినారు. మా బామర్ది, మా బావ మిస్సెస్, ఇద్దరు పిల్లలు చనిపోయినారు. ఇద్దరు చనిపోయినారు, నలుగురు చనిపోయినారు.
అనేక సందర్భాల్లో మనం చూస్తుంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్ చాలా ప్రమాదకరం అని చెప్పేసి అని, అంటే సేఫ్టీ మెజర్మెంట్స్, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యమే మన ఈరోజు మీ ఫ్యామిలీని కో కోల్పోవాల్సి వచ్చిందంటారా?
వాస్తవంగా హండ్రెడ్ పర్సెంట్ డ్రైవర్, దీనికి డ్రైవరు కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం. ఎందుకని ఇప్పుడు టూ వీలర్ వ్యక్తిని డాష్ కొట్టింది తెల్లవారుజామున మూడు గంటలప్పుడు. ఆ కేసు తప్పించుకుందామని అతను పోయినాడు. కానీ ఎన్ని లోపల నలభై రెండు నలభై మూడు మంది ప్యాసింజర్ల గురించి పట్టించుకోలేదు. సెల్ఫ్గా అతను డ్రైవర్. వాస్తవంగా ఇది ఒక డ్రైవర్ చేసినందుకు ఇరవై రెండు మంది బలి పశువులు అయినారు.
ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే సార్ మీ వాళ్ళు బయటకు వచ్చారు కొంతమంది, మీకు వచ్చిన మీకు తెలిసిన ఫీడ్బ్యాక్ ప్రకారము ఆ మంటల నుంచి బయటకు రావడానికి అవకాశం ఉండిందంటారా లేకపోతే లేదా?
అవకాశం లేని డ్రైవర్ రెండు వందల మీటర్ల ముందు ఆపినా కానీ ఏం కాదు. ఆ టూ వీలర్ యాక్సిడెంట్ అయిన తర్వాత వంద మీటర్ల ముందు ఆపినా కానీ నా నలభై రెండు మంది అట్లా సేఫ్. ఇరవై మంది వచ్చినారు దగ్గర బయట, ఇరవై రెండు మంది లోపలే ఉన్నారు, ముద్దలైనారు. మీరు చూసింటారు అక్కడ. డ్రైవరు ఆయన ఒక్కని కోసం మొత్తము ఆయన ఒక్కడు చేసిన, ఒక డ్రైవర్ చేసిన సార్ డ్రైవర్ వాళ్ళు పరారైనారు.
డ్రైవర్ ఎక్కడ సార్ ఉన్నారా? డ్రైవర్ ఎక్కడున్నారు?
ఇద్దరు డ్రైవర్లు ఒక క్లీనర్ ఉంటారు ఈ ఓల్వాకి. ముగ్గురు వెళ్ళిపోయినారు తెల్లవారుజామున జరిగిన తర్వాత ఎంబడే వెళ్ళిపోయినారు. అతను కనీసం అద్దాలు ఎగ్జిట్ కూడా పలగొట్టలేదు. వీళ్ళని స్పానర్తో కొడితే బస్సు దానితో అన్నీ పగులుతాయి, అద్దాలు పగిలి ఎక్కడెక్కడ మినిమం కాపాడొచ్చు. వీళ్ళంతా వీళ్ళు కాపాడుకొని బయటకు వచ్చిన వాళ్ళే ఇప్పుడు నిలబడినది. వాడు మా బామారిది ఫ్రెండు అబ్బాయి కానీ వాళ్ళ ఫ్యామిలీ వాడు చూసుకోవాలని చూస్తాడు. మా వాడు నీకు పైన ఎల్ సెవెన్లో ఒక రోల్లో ఉన్నాడు, ముందర ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల కోసం వాడు స్లో అయ్యే లోపల ఈ ఐదు ఏడు నిమిషాల్లో ఫైర్ అయింది.
ఎట్లా సార్, అంటే ఏసీ ఫుల్గా ఉన్న నేపథ్యంలోనే అంత మంటలు వ్యాపించిందంటారా, లేకపోతే వాళ్ళు తీసుకుంటే గ్యాస్ కిట్ ద్వారా ఎక్కువ పేలు జరిగిందంటారా?
గ్యాస్ ఇది టూ వీలర్లో పెట్రోల్ ఉంటుంది. దాన్ని డ్రై అతన్ని యాక్సిడెంట్ చేసినప్పుడు అతను బాడీ అక్కడనే ఉంది హైవేలో, వంద మీటర్ల ముందర ఉంది, నూట యాభై మీటర్ల దగ్గర దగ్గర. టూ వీలర్ కింద వచ్చింది, ఓల్వా కింద వచ్చింది. దీనికి బ్యాక్ ఇంజన్ ఉంటుంది, ఫ్రంట్ ఇంజన్ ఉండదు ఓల్వాకి. దానికి ఫైర్ అయింది. ఫైర్ అయితేనే దాంట్లో మూడున్నర కేజీ గ్యాస్ సిలిండర్ చిన్నది, డ్రైవర్లు వండుకానిక బెంగళూరు హాల్ట్ అవుతారు, అక్కడ హాల్ట్ అయితే వండుకానికే వాళ్ళు పెట్టుకున్నారు. అది కూడా ఫైర్ అయింది. మూడున్నర కిలో మూడున్నర కిలో ఫైర్ అయితే ఆటోమేటిక్గా వైరింగ్ దెబ్బతింటుంది. వైరింగ్ స్టార్ట్ స్టార్టేజ్ వచ్చినప్పుడు దాన్ని ఇంకా నిలబెట్టలేము కూడా వాస్తవంగా.
ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉంటాయి. ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయించే వారికి ఈరోజు ఒక కుటుంబాన్ని పోగొట్టిన పోయిన వ్యక్తిలాగా ఏం చెప్తారు మీరు?
మేమైతే ఒకటే చెప్పేది, ఇది డీడీ రిజిస్ట్రేషన్ ఉంది యాక్చువల్లీ ఏపీ తెలంగాణ కర్ణాటక కాదు. వాస్తవంగా ఆర్టీఏ కమిషనర్ కానీ స్టేట్ కమిషనర్ కానీ ఎవరన్నా కానీ దాని పర్మిషన్ లేదు మన స్టేట్లో. అది ఒక్కటి గమనించాలి. ఇది ఆల్రెడీ అంతా తెలుసు, మళ్ళీ తెలిసింది కూడా తప్పులు చేస్తున్నారు. ఇప్పుడు దీనికి ఏం చెప్తాం? సామాన్య మానవుడు ఏం చెప్పగలుగుతాడు? ఏం చెప్పలేడు కదా. దీనికి పర్మిషన్ ఇవ్వకుండా అవి తిరగవు కదా మన స్టేట్లో వెహికల్స్. తిరగకుండా ఆటోమేటిక్గా నిల నిలుపుదల. సూపర్ లగ్జరీ ఎక్కుతారు, లేకుంటే లహార్ ఎక్కుతారు తెలంగాణ. అవి చిన్నగా పోతాయి, నూట పది స్పీడ్ పోవు వెహికల్స్, సేఫ్టీ లేదు. అన్నీ ఆల్ట్రేషన్, అవి వైరింగ్ కూడా ఆల్ట్రేషనే. దాంట్లో ఆల్ట్రేషన్ చేసినప్పుడు ఫైర్ అవుతుంది. అదే ఇన్బిల్ట్ నువ్వు షోరూమ్ నుంచి వస్తే ఓల్వో ఉంది నైన్ సిక్స్ డబల్ జీరో, అది సేఫ్టీ. వీళ్ళకి తెలియదు కొందరికి. ఎప్పుడు మైండ్ సెట్ మనది ఎట్లా ఉంటుంది అంటే, పోదాంలే మనం బెంగళూరుకి వెళ్ళిపోవాలి, యాదో ఒక టికెట్ కొట్టుకొని అని మనది ఇట్లా ఉంటుంది సబ్జెక్టు. కానీ ఆల్ట్రేషన్ బండ్లు అయితే ఎక్కువదండి దయచేసి. ఇన్బిల్ట్
ఈరోజు ఒక ఆల్టరేషన్ బస్సులో ఎక్కడము, సరిగ్గా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందట.
అవునవును, సేఫ్టీ దాంట్లో ఉండదు కూడా, పర్మిషన్ లేదంటున్నావు కదా. మన స్టేట్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో ఇయ్యరు పర్మిషన్లు, మూడు స్టేట్లో ఇవ్వరు. అదే ఇన్బిల్ట్ వెహికల్ ఉంది nine six double zero Volvo double axle, దానిలో ఎక్కడ అది సేఫ్టీ, అది ఇన్బిల్ట్ వస్తుంది షోరూమ్ నుంచి. ఇవన్నీ ఆల్ట్రేషన్ వెహికల్లో దయచేసి ఎక్కువద్దని అంటున్నాను.
ఇది పూర్తి స్థాయిలో తమ ప్రాణ కు- కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కోల్పోవడం జరిగింది. చాలా బాధాకరం. ఎందుకంటే ఆ సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయించకూడదు. అట్లా ఆశ్రయించడం వలన ఈరోజు ఒక ఫైర్ జరగడము, అందులో చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఈ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో మా కుటుంబాన్ని కోల్పోవాల్సినటువంటి ఆ పరిస్థితి ఉంది. చిన్న పిల్లలతో సహా ఆ, ఊరు బెంగళూరుకు బయలుదేరాము. ఈ నేపథ్యంలో కూడా కర్నూలు చిన్నటేకూరు దగ్గర ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి అని కూడా దీనికి పూర్తి స్థాయిలో కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం బాధ్యత వహించాలని చెప్పేసి అని కూడా ఎవరైతే బాధితులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.